అండ్ నిన్న ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరో కార్తీ గారు కూడా లడ్డు మీద కొంచెం సెన్సిటివ్ టాపిక్ అన్నట్టు మాట్లాడడం, దాని మీద పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అవ్వటం, మళ్ళీ కార్తీ గారు సారీ చెప్పడం. సో టోటల్గా దీని మీద ఎలా రియాక్ట్ అవుతారన్న మీరు?
కార్తీక్ గారు సారీ చెప్పడం అనేది అంటే ఏదో ఉన్న పళంగా అనేసి ఉంటారు.
సారీ చెప్పారు.
అంటే టక్కన అది చెన్నై మొత్తం చక్కర్లు కొడుతుంది, తటక్కన అనేసి ఉంటారు.
ఉమ్.
కానీ ఆయన అంత కాంట్రవర్సీ పర్సన్ కాదు, ఒక వ్యక్తిని తక్కువ చూసి మాట్లాడే వ్యక్తి కూడా కాదు.
కాదు, అవును.
టక్కన అనేసి ఉంటారు. సో అది మళ్ళీ దిద్దుకున్నారు. దాన్ని మనం ఏమంటాం, ఎవరైనా తప్పు ఎవరైనా తప్పులు చేస్తాం తెలుసో తెలియకో, దాని వెంటనే కూడా దిద్దుకునే శక్తి కార్తీక్ గారికి ఉండడం గొప్ప విషయం.
ఓకే ఓకే
అది మంచైనా చెడైనా కావాలని అనకపోయినా టక్కన అది ఆ అర్థం వచ్చినప్పుడు వెంటనే క్షమించేవాడు మనిషి అయితే క్షమించమని కోరేవాడు పెద్ద మనిషి అంట.
ఓకే okay.
ఇప్పుడు ఆయనలో పెద్ద మనిషి ఉన్నాడు కాబట్టి మనం కూడా ఆయన గౌరవించాలి.
అంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే ఆ వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేది ఏంటంటే, సో మీరు కానీ లేకపోతే టీడీపీ అండ్ జనసేన వాళ్ళు ఆ, వైసీపీ ప్రభుత్వం ఏం చేసినా, ఆ ప్రభుత్వంలో ఏం చేసినా తప్పుల మీద కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రశ్నిస్తారు కానీ బయట ఏమన్నా సొసైటీలోనే జరిగినప్పుడు ఒక్కరు కూడా మాట్లాడరు అనేది. ఎందుకంటే జానీ మాస్టర్ ఇష్యూ కానీ ఇవన్నీ కూడా చాలా మంది మాట్లాడాల కొంతమంది వైసీపీ వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ కానీ లేకపోతే ఆ అంటున్నారు.
ఎవరు అంటున్నారా?
మరి అంటే మొన్న కూడా మీ గురించి వచ్చింది, ఆ, జానీ మాస్టర్ గారి టాపిక్ వచ్చినప్పుడు ఏడు ఆర్పీ ఏడు ప్రెస్ మీట్ ఏడు.
ఇప్పుడు మాట చెప్తాను పెట్టి బైకు. ఇప్పుడు కోనేటి ఆదిమూలం గారిది వచ్చింది టాపిక్, ఏం చేశారు? పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. జానీ మాస్టర్ గారిది కూడా వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? పార్టీ పార్టీకి కొంచెం దూరంగా ఉండండి అన్నారు. అంటే ఎందుకంటే ఒక అలిగేషన్ వచ్చింది, ఒకటి కేసు ఏదో ఫైల్ అవుతుందని తెలిసినప్పుడు అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనీసం ఇలాంటి ఒక సస్పెన్షన్ అన్న చేసిందా చేసిందా? మన దగ్గర ఒక ఎమ్మెల్యేలో ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎలాంటి తప్పులు చేస్తారని మన ఇళ్ళలో సీసీ కెమెరాలు పెట్టి చూడలేము. అలాంటిది వాళ్ళు తప్పు చేశారు బయటకు వచ్చినప్పుడు పార్టీ చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే వాళ్ళ పార్టీ నుంచి పక్కన పెట్టడం. ఆ తర్వాత వాళ్ళు మంచి చేశారో చెడు చేశారో కోర్టు చెప్తుంది. వాళ్ళు మంచిగా చేశారని తెలిసినప్పుడు మళ్ళీ బ్యాక్ చేసుకుంటారు. ఒకసారి ఆరోపణలు వచ్చినప్పుడు దాని ఆధారాలతో కూడినటువంటి దానికి సంబంధించిన జడ్జిమెంట్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అలాంటి పరిస్థితులైనా ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నాయా? వడదురా కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు జానీ మాస్టర్ గారు అడిగినప్పుడు ఆయన మంచి చేశాడా చెడు చేశాడా అక్కడ ఏం జరిగిందో నాకు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు. ఆ అమ్మాయి ఏదో పెట్టిందంటే పోలీసులు తీసుకెళ్లారు, రిమాండ్లో ఉన్నారు, అంతేనా?
అంతే.
కనీసం గోరంట్ల మాధవ్ చేసినప్పుడు కావచ్చు, లేకపోతే అవంతి శ్రీనివాస్ చేసినప్పుడు కావచ్చు, దువ్వాడ శ్రీనివాస్ చేసినప్పుడు కావచ్చు, అంబటి రాంబాబు చేసినప్పుడు కావచ్చు, ఏ రోజైనా ఎప్పుడైనా ఎక్కడైనా మరీ గోరంట్ల మాధవ్ అనేవాడు న్యూడ్ కాదు, న్యూడ్ వీడియోస్ వచ్చినాయి. దానికోసం కూడా ఆయన అంటే ప్రకటన విడుదల చేశాడా? మరి అదే కదా పార్టీలకి తేడా ఏంది? పార్టీలు మెయిన్ ఉండాల్సినటువంటి ఆలోచన వేగం అనేది ఇది.
వెంటనే చేసేసారా లేదా? అది ఆ తర్వాత చేసినంత మాత్రం వాళ్ళు మంచి చేశారు, చెడు చేశారా, ఒక జడ్జిమెంట్ వస్తుంది, ఫైనల్ జడ్జిమెంట్. వాళ్ళు నిరూపించుకోవడానికి ట్రై చేస్తారు, అది వేరే విషయం. చేశారా లేదా అదే తేడా, అదే మెయిన్.
అదే తేడా.
అది మాత్రమే చేయగలరు వాళ్ళు. ఇంకేం చేస్తారు? ఏదైనా కోర్టుకు పోతుంది, కోర్టు జడ్జిమెంట్ వస్తుంది, తప్పు అయితే తప్పు అయితే వాళ్ళకి శిక్ష వేస్తారు. ఇంకేం చేస్తారు? పార్టీ వాళ్ళు పిలిపించి కొడతారా? తప్పు చేస్తే శిక్ష పడుతుంది. అంతవరకు పార్టీలో ఉండొద్దని నిర్ణయం అన్నా తీసుకున్నారు భారీగా వాళ్ళు. అది కూడా వైఎస్ఆర్సీపీ ఏ రోజు తీసుకుంది? ఏ రోజైతే అవలే పనులు చేస్తారు, ఎవరైతే పార్టీని దిగజారుస్తారో, బూతులు తిడతారో వాళ్ళకే మినిస్టర్ పదవులు ఇచ్చారు, కేబినెట్ పదవులు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు. అదే ఆ పార్టీకి ఈ పార్టీకి ఉన్న తేడా అని చెప్తున్నాను నేను. అది
ఓకే. అండ్ ఫైనల్‌గా ఏంటన్నా, సో ఫైనల్‌గా ఎటు తేలుస్తారు? అంటే కొంతమంది ఏమంటున్నారంటే కొన్ని ఇష్యూస్‌ను పక్కనతో పట్టించడానికి లడ్డు ఇష్యూ తీసుకొచ్చారు అండ్ ఏపీ గవర్నమెంట్ అని చెప్తున్నారు. సో మొన్న వరదలు వచ్చాయి, ఆ వరదలో చేసింది ఏం లేదు. సో ఇప్పుడు ఇవన్నీ పక్కదారి పట్టేటాకే ఇదే అని అంటున్నారు. మీరేమంటారు?
వరదల్లో
వరదలు వచ్చాయి కదన్నా, వరదల్లో టీడీపీ చేయాల్సినంత చేసింది. బట్ అక్కడ ఎలాగో టీడీపీ మీద కొంచెం కామెంట్లు చేయటానికి వైసీపీ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి వాటిని పక్కదోవ పట్టించడానికి మళ్ళీ టీడీపీ ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది, ఆ వరదలన్నీ మర్చిపోతారని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
మరి చంద్రబాబు నాయుడు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత వచ్చాడా చేయడానికి? చేసేది ఎవరు? చేసింది ఎవరు? వరద బాధితులకి ఆ టైంలో ఆహార పొట్లాల కానించి ఏ టు వన్ చేసి ఇల్లు కూడా క్లీన్ చేసి చేతిలో పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. మరి ఇది ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు చేశారా, లేకపోతే వాళ్ళ తాతగారు చేశారా, రాజారెడ్డి గారు వచ్చి చేశారా? ఎవరు చేసిందే? చేసింది ఎవరు? సిగ్గుండాలి కొంచెమైనా. ఆ విధంగా కష్టపడి పీకలోతులు నీళ్ళలో దిగి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో అలుపు లేకుండా పడవల్లో తిరగతా, బస్సుల్లో తిరుక్కుంటా, ఆడా ఏడా తిరుక్కుంటా, పది రోజులు అక్కడే నిలబడి పూర్తిగా క్లీన్ చేసి వచ్చి మాట్లాడుతుంటే దాన్ని మరి మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనుషులు ఎందుకు చేయలేకపోయారు? ఎందుకు చేయకూడదు? ఎవరు ఆపారు మిమ్మల్ని? ప్రజల సొమ్ముని ప్రజలకు ఎందుకు పంచలేకపోయారు?
అన్న రెండు ఎంటర్టైన్మెంట్ సంబంధించిన క్వశ్చన్ అన్న. మన రీసెంట్గా దేవర ఒక పెద్ద హీరోకి సంబంధించి దేవర లాంటి రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అవ్వటం, సో మీకు ఎలా అనిపించింది? అంతమంది క్రౌడ్ రావటం అవన్నీ కూడా.
ఒకటి అనుకున్నాం, ఇంకోటి జరిగింది. మనం అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. దానికి ఎవరేం చేస్తారు? వాళ్ళు మాత్రం వాళ్ళ ఫ్యాన్స్ని ఇబ్బంది పెట్టాలనుకుంటారా స్వామి? వాళ్ళు వాళ్ళు అలాంటి ఈవెంట్లు పెట్టుకునేదే ఫ్యాన్స్ను పలకరించాలని. ఫ్యాన్స్ వస్తేనే వాళ్ళకి ఆ కిక్. ఆ ఫ్యాన్స్ వల్ల సినిమాలు నైంటీ నైన్ పర్సెంట్ ఆడతాయి, వాళ్ళే ముందుకు తీసుకెళ్తారు. ఆ ఫ్యాన్స్ కూడా ఈరోజు హీరో నిలబడ్డారంటే వాళ్ళ వాళ్ళు ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ పేదరికంలో ఉన్నా వాళ్ళ హీరోని ఏ రోజు తక్కువ చేయరు, తక్కువ చేస్తే ఒప్పుకోరు. కాబట్టి వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెట్టాలని పెట్టలేదు, అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి, అంతే.
ఓకే
దానికి నిరాశ పడతారు, బాధపడతారు, తర్వాత అర్థం చేసుకుంటారు, మళ్ళీ సినిమా థియేటర్కి వెళ్తారు.
అన్న, బిగ్ బాస్ చూస్తున్నారా?
పిలిచారు, నేను వెళ్ళలేదు.
చూస్తున్నారా మామూలుగా ఈ సీజన్ ఏమో చూడరా?
నేను చూడను, నేను చూడట్లే, నేను చూడలేదు.
ఏనా ఇష్టం లేదా, ఇంట్రెస్ట్ లేదా?
ఏమన్నా ఏందా, నాకు చూడబుద్ధి కాలేదు నేను అంటంలే. నాకు ఫస్ట్ నుంచి కూడా నేను పెద్దగా బిగ్ బాస్ చూసినోడు కాదు నేను.